Mee Tv channel వారికి నమస్కారం. నేను ఈ వంగూరు గ్రామంలో పురోహితుణ్ణి. నా పేరు చించాపట్టణ గోమఠం భక్తవత్సలాచార్యులు. పూర్వం నుంచి కూడా మాది ఇది స్వగ్రామము. గత నాలుగు వందల సంవత్సరాల నుంచి ఈ అమ్మవారి ఉత్సవాలు విశిష్టతతో బ్రహ్మాండంగా సాగుతున్నాయి. ఈ అమ్మవారి ఉత్సవాలు ప్రప్రథమంగా ఈ ఊరు ఒక కుగ్రామము. అప్పుడు చిన్న పల్లెటూరుగా ఉండేది. ఈ ఊర్లో ఈ అమ్మవారు చిన్న మందిరంలాగా ఉంటున్నది. ఈ మందిరము ఇప్పుడు రాగా రాగా ఊరి పెద్దల సహకారంతో ఈ రకంగా ఈరోజు నిర్మించడం జరిగింది. పూర్వము ఈ అమ్మవారి గుడి చిన్న ఉన్నప్పుడు మా పెద్దవాళ్ళు చెప్పినటువంటి చరిత్ర నేను మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. గతంలో ఈ అమ్మవారి దేవాలయం చిన్నది. ఈ ఊర్లో జనాలు బ్రతుకుదేరు లేక కూలీనాలి చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉండేవాళ్ళు. అప్పుడు సంస్థానాధీశుల చేతిలో ఈ గ్రామం ఉండేది. సంస్థాద సంస్థానాధీశులు వాళ్ళ పశు సంపదను ప్రోత్సహిస్తూ ఉండేటువంటి వారట. ఒకసారి వారి పశువుల మంద అంతా కూడా తరలి ఇటువైపు ప్రాంతాలకు వచ్చింది. వచ్చినప్పుడు ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ వచ్చినటువంటి ఆవులను ఎవరికి అనుగుణంగా వాళ్ళు ఎంతో కొంత అన్నట్టుగా ఎవరికి వాళ్ళు ఆ పశువులను తీసుకొని వాళ్ళ ఇళ్లలో ఉంచుకొని ఒక ఐదారు నెలల వరకు వాటి మీదనే జీవనాధారం గడుపుతూ వచ్చేవారట. ఈ ఐదారు మాసాల నుంచి వారి జీవనం గడుపుకుంటూ సుఖంగా ఉన్నప్పటికీ మళ్ళీ ఈ మండలాధీశులు ఈ తరలిపోయిన సంపద ఎక్కడ పోయిందో, మరి ఈ పశు సంపద తరలి తీసుకుపోవడానికి మళ్ళీ అధికారులు వస్తున్నారట. అది తరలిపోకుండా మా దగ్గరనే ఉంటే మేము ప్రతి సంవత్సరం కూడా మీకు వీళ్ళందరూ కూడా అయ్యో ఈ పశువులన్నీ కూడా తరలి తీసుకొని తీసుకెళ్తారేమో, మా బ్రతుకుదేరు కష్టం అయిపోతుందని చెప్పి అందరు భయపడ్డారట. కానీ ఆ సందర్భంలో ఈ తల్లి చేసినటువంటి గొప్ప కార్యము ఇంకోటి ఉంది. వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ కందము కళ్ళ ముందు ఉన్నటువంటి పశువులన్నీ కూడా చూసి అది మాది కాదు అన్నట్టుగా అటు ఇటు తిరుగుతున్నారట. దాంట్లో ఒక అతను, ఇది మన పశువులన్నీ కూడా తెల్లవి కదా, ఇవన్నీ కూడా నల్ల కనబడుతున్నాయి, ఇవి మనవి కావు, మనం తీసుకున్న మన రాజవారు మనం దండిస్తారు, ఇవి మన కారే కావు, వీళ్ళని మనం అన్యాయం చేయకూడదని చెప్పి అవన్నీ కూడా అవి కావని చెప్పేసి వాళ్ళ తరలి వెళ్ళిపోయారట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ గ్రామస్తులు చూస్తే వారు చెప్పిన మాట నిజమైందట. అంతకంటే ముందు తెల్లగానే ఉండేట ఆవులన్నీ కూడా. వారు వచ్చి పరీక్షించి వెళ్ళే టైంలో ఇవన్నీ కూడా నల్లగా మారిపోయాయట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ యథాప్రకారంగా తెల్ల అయిపోయాట. అప్పుడు వీళ్ళందరూ గ్రామస్తులందరూ కూడా అమ్మవారి అమ్మ మమ్మల్ని దయ ఉంచి మా పైన కరుణించి మీ మహాత్మ్యం వల్ల ఈ విధంగా రంగులు మార్చేసి వాళ్ళు తీసుకెళ్లకుండా ఈ పశు సంపదను వాళ్ళు దోచుకెళ్లకుండా మమ్మల్ని కరుణించి మాకే అప్పచెప్పారు అమ్మ అని చెప్పి ఆనాటి నుంచి గ్రామస్తులందరూ కూడా మూకుమ్మడిగా ఆలోచించి అమ్మవారి ఉత్సవాలు చేస్తూ ఆ చేసేటువంటి ఉత్సవాలు ప్రతి శ్రావణ మాసములో శ్రావణ బహుళ పంచమికి ప్రారంభించి పంచమి, షష్ఠి, సప్తమి ఆనాడు ప్రతి ఒక్కరు కూడా వ్యవసాయదారులు పొలం పనులు చేసుకునేవాళ్ళు కాబట్టి ప్రతి ఒక్కరికి ఎద్దుల బండ్లు ఉండేవి కాబట్టి ఆ ఎద్దులు ఆ బళ్లతో అమ్మవారి గుడి చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేస్తూ బోనములు ఇంటి ఆడవాళ్ళందరూ కూడా బోనాలు ఎత్తి అమ్మవారికి రకరకాలుగా నైవేద్యాలు అమర్చి తండోపతండాలుగా వారి బంధువులు కూడా చెప్పుకొని అమ్మవారి ఉత్సవాలు బ్రహ్మాండంగా సాగదీస్తూ గత నాలుగు వందల సంవత్సరాలుగా ఇదే వైభవంగా ఆనాటి నుంచి ఆనాడు ఉన్న పరిస్థితులు ఆ రకంగా చేశారు, ఈనాటి పరిస్థితులు ఈ రకంగా చేస్తున్నారు. ఎప్పుడు ఏ రకంగా వసతుందో ఆ రకంగా చేస్తూ వస్తున్నారు. అయినప్పుడు కూడా ఎప్పుడు ఏ రకంగా ఉన్నా కూడా ఆనాడు ఎంత నిశ్చలంగా ఉందో ఆ అమ్మవారు ఇప్పుడు కూడా అదే భక్తి భావనలు, అదే శక్తి సామర్థ్యాలు అన్ని కూడా అమ్మవారు ఈ ప్రజల మీద ఉంచింది. ఆ అమ్మవారిని తలిచి ఎవరే గాని ఎక్కడికి కూడా పోయినా కూడా ఆమెను తలుచుకొని పోతే అన్ని పనులు సాగుతాయి. అంతకుముందు అమ్మవారి పేరు ఏదో మామూలుగా ఏదో పేరు ఉండేది, కానీ క్లుప్తంగా ఏ పేరు అనేది కూడా తెలియదు. ఏదో ఎవరికి నచ్చే విధంగా అమ్మ అమ్మ అంటూ పిలిచేవారట. ఈ సంస్థానాభివృద్ధి వచ్చింది పోయిన తర్వాత ఈ పశువుని ఎప్పుడైతే వదిలేసి వెళ్ళిపోయారో వారు మమ్మల్ని గెలిపించడానికి కారణభూతురాలైన కాబట్టి నీ పేరేదో కానీ మమ్మల్ని గెలిపించావు కాబట్టి అమ్మా నువ్వు గెలుపులాంబవు మాకు అని చెప్పి ఈ గ్రామస్తులందరూ కూడా గెలుపులాంబగా అమ్మవారిని పిలవడంతో ఆనాటి నుంచి వాడుకలో గెలుపులాంబ గెలుపులాంబ వెళ్ళి గెలువలాంబగా వాడుకలో మిగిలిపోయి ఇప్పటి వరకు కూడా అమ్మవారు ఈ ఉత్సవాలు చేయించుకుంటుంది. ఒక ఇరవై ఒక యాభై సంవత్సరాల క్రితము పూర్వం చిన్నగా ఉన్నటువంటి ఈ ఆలయాన్ని ఆరాధ్యుల వారు శ్రీ వీరలింగయ్య గారు అని చెప్పి వారు ఈ ఊర్లో ఆరాధ్యులుగా ఉండి ఈ అమ్మవారి పైన దృష్టి పెట్టి ఆయన చిన్నగా ఉన్నటువంటి ఆలయాన్ని తన దేవీ నవరాత్రుల సందర్భంగా నవరాత్రులకు బయలుదేరి అక్కడ ఉన్నటువంటి దాతలు భక్తులను ఈ అమ్మవారి యొక్క విశిష్టతను వారికి తెలియజేసి వారి ద్వారా వచ్చేటువంటి విరాళంతో తెచ్చుకొచ్చి ఈ అమ్మవారి గుడిని ఆలయాన్ని పునరుద్ధరించి విశేషంగా ఇంకా వృద్ధిలోకి తెచ్చారు. ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరో ఒకరు ఈ అమ్మవారి దయకు పాత్రులై పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ ఏ ఏ దేశాలు వెళ్ళినా కూడా ఈ అమ్మవారి ఉత్సవాలప్పుడు ఎట్టి పరిస్థితులు ఎన్ని పనులు ఉన్నప్పుడు కూడా అవన్నీ కూడా మానేసుకొని వాళ్ళ బంధువులందరికీ కూడా చెప్పి ఈ ఊరి ఆడపడుచులందరినీ కూడా ఈ ఊరికి ప్రతి ఒక్కరు పిలుచుకొని ఇంటింటికి గొప్ప ఆర్భాటంగా ఈ ఏ ఉత్సవాలు చేయకున్నా కానీ ఈ ఉత్సవాలు ఆపొద్దని ఉద్దేశంతో అందరినీ కూడా బంధువులు తీసుకొచ్చి గొప్పగా ఘనంగా ఈ అమ్మవారి ఉత్సవాలు జరుపుతూ ఇప్పటికి కూడా ఈ అమ్మవారి ఉత్సవాలు చేస్తున్నారు. ఈ అమ్మవారి మహిమ చాలా గొప్పనైనది. తలువగానే పలుకుతుంది అమ్మ, పిలువగానే అభయాన్ని ఇస్తుంది అమ్మ. అందుకే ఈ అమ్మ గెలుపులాంబగా మారింది. వాడుకలో ఇప్పుడు గెలవలాంబగా అమ్మవారి ఈ ఊర్లో ఉండి అమ్మవారి ఇదంతా ఈ భక్తులందరినీ కూడా కన్న బిడ్డల్లాగా చేస్తూ ఈ రకంగా దేవాలయంలో కొలువైంది. ఇది ఈ అమ్మవారి విశిష్టత.
కొన్ని శతాబ్దాల నుండి ఈ వంగూరు మండల కేంద్రంలో అమ్మవారు కొలువుదీరింది. సేవ చేసుకోవడానికి మాకు ఈ ఐదు సంవత్సరాల నుండి అమ్మవారి యొక్క సేవ చేయడానికి మాకు ఈ భాగ్యం కలిగింది. ఈ అవకాశాన్ని కల్పించిన గ్రామ పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శ్రీ శ్రీ గెలువలమ్మ మాత బ్రహ్మోత్సవాలు మరి మండల కేంద్రమైన వంగూరులో ఒక ఏడు వందల యాభై ఏడు వందల యాభై సంవత్సరాలుగా చరిత్ర ఉన్నటువంటి గెలువలమ్మ అమ్మవారు మాకు గొప్ప మాతగా మేము కొలుపుకుంటాము. మరి ఇక్కడ అమ్మమ్మ అమ్మను మొక్కినట్టయితే మాకు ఎంతో నమ్మకంగా ఏ విధమైనటువంటి మొక్కులు చెల్లించినా అది తిరిగి మాకు చెల్లించే విధంగా మా అమ్మవారు పురాతన కాలం లాంటివి కూడా చెప్పుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ మండల కేంద్రంలో వంగూరు గ్రామం ముఖ్య ముఖ్యంగా జరగబోయే బోనాలు ఏంటంటే ఎక్కడ లేని విధంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఎక్కడ ఎక్కడ కూడా లేకుండా ఉన్నటువంటి విశేషం ఏమిటంటే మొట్టమొదటి రోజు వైశ్య బోనాలు, మరి రెండో రోజు రెడ్డి రెడ్డి వారి బోనాలు, మరి మూడో రోజు అన్ని అన్ని బీసీలు అన్ని అన్ని కులాల వారిగా బోనాలు. ఇట్లా ఏ ఎక్కడ కూడా జరగదు. కాబట్టి మాకు ఇక్కడ మన మండల కేంద్రంలో ఇది చాలా విశేషంగా మేము చెప్పుకుంటాము. మరి అమ్మవారు అంటే మాకు గెలవలమ్మవారు అంటే చాలా నమ్మకం, చాలా విశేషమని కూడా చెప్పొచ్చు. మరి మాకు ముఖ్యంగా ఏ రోజు ఏ పండుగ కూడా రానటువంటి వాళ్ళు ఈ జాతరకు ప్రతి ఒక్కరూ ఈ జాతరకు అటెండెన్స్ తప్పక ఉంటారు. మరి మా అమ్మవారు అంటే చాలా మాకు అభిమానము. మాకు ఈ అమ్మవారు ఎన్నో పురాతన కాలంలో నుంచి కూడా మాకు సెంటిమెంట్ గా ఏ పండుగకు వచ్చినా సరే కానీ ఈ జాతరకు మాత్రం తప్పకుండా రావాలని ఆడపిల్లలు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, స్నేహితులు, ఉద్యోగస్తులు, గ్రామస్తులు అందరు కలిసి ఈ పండుగను బాగా చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ టీవీకి ప్రత్యేక ధన్యవాదాలు.
మీటి ప్రేక్షకులకు నమస్కారం. మా వంగూరు మండలము వంగూరు గొర్రెలమ్మ జాతర చాలా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మా మండలంలో అమ్మవారు మేము కోరిన కోరికలు తీరుతాయి కాబట్టి మా పిల్లలు ఎక్కడ అమెరికాలో ఉన్నా ఎక్కడున్నా వస్తారు. వచ్చి ఈ పండుగ మాకు ఏ పండుగ లేక పెద్ద గొప్పగా చేసుకుంటాం మేమందరం పిల్లలు. అమ్మవారు మాకు మా ఊరిని కానీ మమ్మల్ని కానీ మా పిల్లలని కానీ అందరినీ కాపాడుతుంది. చాలా బ్రహ్మోత్సవంగా చేసుకుంటాము అందరం. ఇప్పుడు ప్రతి సంవత్సరము చాలా బాగా చేసుకుంటాము ఈ పండుగను. ఈ గండ దీపాలు కానీ బోనాలు కానీ మూడు రోజులు ఉంటాయి. ఒక రోజు నగర బోనం అని, ఒక రోజు బీసీలు అదే అని, మళ్ళీ వైశ్యులు అని గుట్లు ఉంటాయి. చాలా బ్రహ్మోత్సవాలు చేసుకుంటాము. మా అమ్మవారు చాలా మమ్మల్ని కోరిన కోరికలు తీరుస్తుంది కాబట్టి మా పిల్లలు వేరే దేశాలలో ఉన్నా వస్తారు ఈ పండుగకు వచ్చి మంచిగా మొక్కుకుంటారు, మంచిగా చేస్తారు.